ఏపీలో పొత్తులపై బీజేపీ ఎలాంటి ఎత్తులు వేయబోతోంది? టీడీపీ జనసేనతో కలిసి వెళ్తుందా? ఆఖరి నిమిషంలో మనసు మార్చుకుంటుందా? చంద్రబాబు ఢిల్లీ వెళ్లి కమలం అగ్రనేతల్ని కలిసొచ్చినా ఎందుకు కాలయాపన జరుగుతోంది? రాష్ట్ర నాయకత్వం సరైన సమయంలో సరైన నిర్ణయం అని చెప్పడం దేనికి సంకేతం?
ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు పెట్టుకుంటాయని 2014 సీన్ రిపీట్ అవుతుందని జోరుగా ప్రచారం జరుగుతోంది. రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిణామాలు కూడా ఇందుకు ఊతమిస్తున్నాయి. ఈ మధ్య చంద్రబాబు ఢిల్లీ వెళ్లి కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాను కలిశారు. పొత్తులపైనే ప్రధానంగా చర్చించినట్లు తెలుస్తోంది. అంతలోనే పొత్తులకి సంబంధించి కీలక అప్డేట్ బయటకొచ్చింది. అది కూడా కేంద్ర మంత్రి అమిత్ షా నోట. ఏపీలో పొత్తులు త్వరలో కొలిక్కి వస్తాయని స్పష్టం చేశారాయన. ఆల్ is well అనుకునే లోపే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనకు బ్రేక్ పడ్డం పొత్తులపై సస్పెన్స్ మొదలైంది. అదే సమయంలో పొత్తులపై రాష్ట్ర బీజేపీ చీఫ్ పురంధేశ్వరి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బీజేపీ అధిష్టానం సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటుందన్నారు.
భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ తీసుకున్నటువంటి నేపథ్యంలోనే ఈ స్థాయికి ఎదగలిగింది. కనుక అమిత్ షా గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, నడ్డా గారు కావచ్చు, పరిస్థితులన్నిటి కూడా సమీక్షించుకుని సరి అయినటువంటి నిర్ణయం తీసుకు. కార్యకర్తలకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేదండి. భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకోవాలనే వారందరూ పనిచేస్తున్నారు. ఇప్పుడు పల్లెకి పోదాం కార్యక్రమం చేపట్టారు, పొత్తుల మీద ఆధారపడి చేయలేదు కదా.
పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు అన్నది తెలియలేదన్నారు బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్. అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందన్నారు.
ఇంకా ఈ పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు అనేది తెలియదు సార్. ఎందుకంటే నిన్న మా హోంశాఖ మంత్రులు, మా అగ్రనాయకులు అమిత్ షా గారు ఒక కాంక్లేవ్లో ఎకనామిక్ టైమ్స్ దాంట్లో కూడా వారు స్పష్టంగా చెప్పారు. ఆ సరిగా దిశలు జరుగుతున్నాయి, ఇంకా నిర్ణయం తీసుకోలేదు, తుది నిర్ణయం తీసుకోలేదు, తీసుకున్నప్పుడు అందరికీ చెప్తామన్నారు. సో ఏ రకమైన నిర్ణయం ఉంటుందో మాకు మీకు ఒకటేసారి తెలుస్తుంది.
పొత్తులపై బీజేపీ నేత ఐవైఆర్ కృష్ణారావు ఆసక్తికర ట్వీట్ చేశారు. ఈసారి అవ్వా కావాలి బువ్వా కావాలి అంటే కుదరకపోవచ్చని ట్వీట్లో పేర్కొన్నారు. టీడీపీ అన్ని అంశాలపై పూర్తి స్పష్టతతో ఎన్డీఏలో చేరాల్సి ఉంటుందన్నారు. ఏరు దాటాక కూడా నావతోనే పయనం చేయాల్సి ఉంటుందన్నారు ఐవైఆర్ కృష్ణారావు.